అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి ఎవరైతే తల్లులు ఉన్నారో, అంటే పిల్లలను బడికి పంపుతున్నటువంటి తల్లులు ఉన్నారో మహిళలు, వారి యొక్క ఖాతాల్లోకి ప్రతి ఏడాది కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా 15,000 రూపాయలను ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ప్రకటించారు. ఇక ఈ 15,000 రూపాయలు మీకు జమ కావాలి అంటే మనకు కీలక ప్రకటన అయితే చేశారండి. మీరందరూ కూడా వెంటనే ఇలా చేస్తేనే మీకు ఈ 15,000 రూపాయలు అయితే జమ అవుతుంది. ఇక మీకు ఎంతమంది పిల్లలు బడికి వెళ్తుంటే అంతమంది పిల్లలు, తల్లి ముగ్గురు కూడా, అంటే ఇద్దరు పిల్లలు ఉంటే తల్లితో పాటు ముగ్గురు, నలుగురు పిల్లలు ఉంటే తల్లితో పాటు 5 మంది, ఇలా అందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలి. ఇక దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ప్రత్యేకంగా ఏర్పాట్లు కూడా చేసింది. మీరు వెంటనే ఇక్కడికి వెళ్ళి ఇలా గనుక చేసుకుంటే మీకు ప్రతి ఏడాది కూడా ఒక్కొక్క పిల్లవాడికి 15,000 రూపాయలు అయితే జమ అవుతాయి. ఒకవేళ ఇలా చేసుకోకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేయండి. ఎక్కడికి వెళ్ళి ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు పిల్లలను బడికి పంపుతున్నారో, అంటే ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు కానీ, ముగ్గురు పిల్లలు కానీ, నలుగురు పిల్లలు కానీ 1వ తరగతి నుంచి కూడా ఇంటర్మీడియట్ వరకు, అంటే 12వ తరగతి వరకు కూడా స్కూళ్ళకు వెళ్తుంటే స్కూళ్ళు, కాలేజీలకు, అటువంటి పిల్లలందరికీ కూడా talliki vandanam అనే పేరుతో వారి యొక్క ఖాతాల్లోకి, అంటే వారి యొక్క తల్లుల ఖాతాల్లోకి ఒక్కో పిల్లవాడికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఈ యొక్క ఇప్పుడైతే ప్రస్తుతానికి అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో. ఈ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా కీలక నిర్ణయం తీసుకుని ఈ యొక్క talliki vandanam పథకాన్ని ఆమోదించి ఆ డబ్బులు అయితే జమ చేయాలని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పిల్లలను బడికి పంపుతున్నారో ఆ తల్లులు మరియు పిల్లలందరూ కూడా మీ యొక్క ఆధార్ అనేది అప్డేట్ చేసుకోవాలి. ఈ యొక్క ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకుంటేనే మీకు ఈ talliki vandanam పథకం వర్తిస్తుందని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించి ప్రత్యేక క్యాంపులను అయితే మనకు ఏర్పాటు చేసింది. 27వ తారీఖు వరకు కూడా ఈ ప్రత్యేక క్యాంపులు అనేటివి పనిచేస్తాయి. మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయంలో ప్రత్యేక క్యాంపులు అయితే ఉన్నాయి. అక్కడికి వెళ్ళి మీరు ఈ ఆధార్ అప్డేట్ అనేది చేసుకోవాలి. ఆధార్ అప్డేట్ చేసుకున్న వారికి మాత్రానికే ఈ talliki vandanam పథకం పేరుతో 1500 రూపాయలనైతే 15,000 రూపాయలనైతే ప్రతి పిల్లాడికి కూడా ఏపీ ప్రభుత్వం ఇస్తుంది. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి.